Welcome to Purna farms agriculture. Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ మార్కెట్ ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల రేట్లు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈ రోజు అనగా ఏప్రిల్ 12, 2025కు సంబంధించిన వీడియో. చాలామంది అయితే చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మార్కెట్లో ఆవుల ధరలు అయితే చూద్దాం. మొత్తం మీద ఈడ మంచి ఆవు ఉంది, సుడి ఆవు. మరి ఎక్కడి నుంచి వచ్చిండో ఏం కథ చూద్దాం, అడుగుదాం. మరి వీళ్ళను. ఎంత ఉంది ఆవుకు దీనికి ఏం రేటు? 55. అటు సైడ్ పో నువ్వు. 55,000 చెప్తున్నారు. ఎన్ని నెలల సోడు ఇది?
ఈయనైంది.
ఈయన అయిందంటే ఎన్ని వారం 10 రోజులు ఇంతదా? 15 రోజుల్లో ఇంతది. ఎన్ని ఈతలావు ఇది? 4 ఈతలావు. ఇప్పుడు ఇంతే నాలుగో ఈత. ఎన్ని ఇచ్చింది పాలు అంతకుముందు? 2.5 లీటర్ల పాలు ఇస్తుంది. 2.5 పిండుతారు, ఇంకా ఎక్కువ ఇస్తుంది కూడా పూటకు. ఏ ఊరు మనది? దరూర్ మండల్, ఓబులోన్పల్లి, జోగులాంబ గద్వాల్ జిల్లా.
ఓగులోనిపల్లి,
ఏమన్నా చేయి పెడితే ఏమన్నా అంటదా? పెట్టుకో మళ్ళా బెదురుతుందా? ఇంటికాడైతే ఏమనదు, కొత్తగా సంతకు వచ్చినందుకు బెదురుతుంది అంటావు. ఎవరన్నా అడిగిపోయారా రేటు మళ్ళా? 45 అడుగుతుండ్రు. నువ్వే అడిగిద్దాం అనుకుంటే మళ్ళా 52, 53 వేలు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు? నరసింహులు అంట రైతు పేరు. ఎవరికైనా కావాలనుకుంటే నెంబర్ చెప్పు సార్ నీది. 9703155322. ఫండ్స్ పాలు అయితే బాగా ఇస్తుందంట. ఇది ఇప్పుడు ఇంతే నాలుగవ ఈత. ముందలు కట్టుకో జర అట్లే. పెద్ద సైజు ఉంది ఆవైతే. మేము మిమ్మల్ని తీయాలనా?
ఆహా, మా ఆవుల తీసేటివి అవి మా ఇంటికి వచ్చినాయి.
చూస్తున్నారా? మీ ఆవులు తీస్తే ఇంటికి వచ్చి కొనుక్కోపోయినరా?
ఇంటికి వచ్చిండ్రు, అడిగిరి మళ్ళీ మంచిగా తీస్తాడు, బాగానే పంపిస్తాడు అని నేను ఆరు షాపులు అని నేను
అట్లా చూస్తున్నావు. జరిగే పెద్ద మంచి జర ఆ ఉంది దాని జర జర
అవి తీసి పంపిస్తే పోతాయి, మళ్ళీ వస్తాయి.
పెట్టే చేయి పెట్టు, మెల్లే చేయి పెట్టు, దూకుట పెట్టాలి. ఎట్లా నీ ఆవులు ఏం రేటు ఉన్నాయి? ఒక్కొక్కటి చెప్పు. నీదే అదే, ఇది ఒక్కటేనా? ఎంత ఉంటుంది దానికి?
50 చెప్పినా 50,000 అడుగుతుండ్రు, 42 అడిగారు.
50 చెప్తే ఎంత అడుగుతుండ్రు?
42,000 అడిగారు.
42 అడిగినరు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను 56 అయితే 46 47 అయితే ఇవ్వాలనుకున్నాను.
46 47 కట్టినట్టుంది.
కట్టి నేను అయింది.
ఈయనైంది. ఎన్ని తలా అది?
ఇప్పుడైతే 3 5.
ఇప్పుడు ఇంతే మూడో అవుతా. యా ఊరు మనది?
చివరకల కొత్తపల్లి మండలం.
చంద్రకల్, పెద్ద కొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? బాలస్వామి. ఉందా నెంబరు ఇట్లా?
ఇది అని నోటికి లేదు.
నోటెడ్ లేదట నెంబర్ అయితే. ఫండ్స్ ఈడ గోధుమ పుల్ల ఆవు ఉంది, ఇంకోటి తెల్ల ఆవు ఉంది. యాదాంది దూడ? యాదాంది దూడ?
చిన్న ఇయ్యావు.
ఈ ఆవుదేనా? ఏముంటుంది రేటు?
45,000.
ఈ దూడావు తెల్లావుకు 45,000 అంట. అడిగిరు ఎవరన్నా?
అడిగింది.
ఎంత అడిగాను?
40 36 అడిగింది.
36,000 అడుగుతుండ్రు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
40 పైన అయితే
40 పైన అయితే ఇస్తావు. పాలు ఎన్ని ఇస్తుంది?
లీటర్న్నర పాలు.
లీటర్న్నర పాలు ఇస్తుంది. అవతలది కట్టిందా? ఇదే నీ నెల కట్టు ఉంటుంది.
6 నెలలు.
6 నెలల కట్టు. ఎన్ని తల అది? ఒకటే రెండు అవుతా?
ఒకటే ఫస్ట్.
ఇప్పుడు ఫస్టా? ఇంతవరకు ఈనిందా? ఫస్ట్ తొలసూరావు. దానికి ఏముంటుంది?
65,000.
65,000 అట ఈ దానికి. ఇది ఎవరన్నా అడిగిరా?
అడిగింది.
ఎంత అడిగిరా?
54 అడిగింది.
54,000 అడుగుతుండ్రట. నువ్వెంతలో ఉన్నావు మళ్ళా? 60 పైన ఇస్తావు. ఊరేది మనది? ఊరు రాయన్పల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఈయన పేరు శేఖర్. ఎవరికన్నా కావాలంటే నెంబర్ చెప్పు. 6281228193. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఆవులా? రెండు ఆవులు ఒక్కోడేనా? ఎట్లుంటుంది రేటు ఈ రెండింటికి? ఫండ్స్ ఈడ రెండు ఆవులకు 1,10,000 అట. కట్టినాయి. ఇది 3 నెలల సూడట, ఇది 2 నెలల సూడట. ఆవులు అయితే పెద్దగా ఉన్నాయి. ఓదో గడాలు పోయేటట్టున్నాయి, పోయినాయి గడాలు. ఇట్లే పోతాయి ఇదే లెక్కన. ఏ ఊరు మనది? తాడిపర్తి, గోపాల్పేట మండల్, వనపర్తి జిల్లా. ఎవరన్నా అడిగిరే మళ్ళా? ఎంత అడిగినరు? 84,000 అడిగిపోయినరు. నువ్వే అడుకున్నావు మళ్ళా? 95,000 అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు. 9394035136. ఆ కోడే యాదాంది? దీనిలో అది కాదా? మరి ఎవరికైనా ఆవులు కావాలంటే సేద్యం చేసే ఆవులు. ఇది 2 నెలలు, ఇది 3 నెలల సుడితో ఉన్నాయి. మరి ఎవరివి ఆవులు?
పేదూడ ఉంది. ఈ ఆవు దూడకి ఎంత ఉంటుంది? ఇవి వద్దా? ఇవి వద్దా? ఇవి ఎటా అంటున్నాడు మళ్ళీ ఎందుకు? ఏ అమ్మవా ఇవి? అంటే ఇవి బాగున్నాయనే. ఏముంది ఇది?
ఏదో 39 39.
ఎన్ని నెలల కట్టు?
4 నెలలు.
4 నెలల కట్టుతో ఉన్నాయి. ఆవులు బాగున్నాయి. అది ఇది ఇది ఎన్ని నెలలు? ఇది 2 ఈతలు. ఇది చేయి పెడతాయి అన్నట పెట్టని కదా?
అది 39.
ఇది చేయి పెట్టని అదట. ఎంత ఉంటుంది రేటు?
1.20 చెప్పిన.
1.20 రేటు, 1,20,000 చెప్తున్నారు. ఏ ఊరు మనది?
రెండు రెండు తిక్కల గడాలు అవుతాయి. ఎక్కడ కట్టుకున్నా సార్?
రెండు రెండు దిక్కుల గడాలు కూడా పోతాయట. అడిగిరా మళ్ళీ ఎవరన్నా?
1.5 కాడికి అడిగాను.
1,05,000 కాడికి అడిగినారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
10.
1.10 అయితే ఇస్తావు. గడాలు బాగోతాయి. ఎన్ని ఈతలు ఆవులు ఇవి? ఎన్ని ఈతలు? ఇంతవరకు రెండు రెండు ఈతలు ఉన్నాయి. నీదే ఊరు?
జవాయిపల్లి.
జవాయిపల్లి, కొల్లాపూర్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు?
మద్దిలేటి.
మదిలేటి. నెంబర్ చెప్పు.
961 808 79 79 22.
961 808 7922. ఎవరికైనా ఆవులు కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ.
ఈ గడాలు పోయినా పాలు.
ఇది గడాలు పోతుందట, పాలు కూడా ఇస్తుందట. ఈ పేయ దూడ ఉంది. ఎన్ని నెలల దూడ ఉంటుంది ఇది?
6 నెలలు.
6 నెలల దూడ. ఎన్ని ఇస్తుంది పాలు ఇది? లీటర్ పాలు ఇస్తుంది. దీనికి ఏముంటుంది దూడ ఆవుకు?
52,000 చెప్పు.
దీనికి 52,000 చెప్తున్నాడు, 52,000. ఎవరైనా అడిగిరా దీన్ని?
43 వరకు అడిగారు.
43,000 వరకు అడుగుతుండ్రట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
46.
46,000 అయితే ఇస్తావు ఫైనల్గా. అది కట్టింది అవుతుంది 2 నెలల సోడి. మొత్తం మీద 4 ఆవులు పట్టుకొచ్చిండు ఈయన. ఏం పేరు నీ పేరు? మద్దిలేటి. నెంబర్ చెప్పు సార్ నీది.
961 808 79 22.
9618087922. ఎవరికైనా ఆవులు కావాలంటే వ్యాపారమే కదా నువ్వు చేసేది, వ్యాపారం చేస్తుంటాడు, ఎప్పుడు ఆవులు పట్టుకొస్తాడు.
ఫోటోలు దింపాలి.
సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఎంత ఉంటాయి ఆవులు ఇవి? ఏం రేటు ఉన్నాయి?
95 చెప్పినానా?
95,000 అట ఈ ఆవులకైతే, 95,000. కట్టినా?
ఇది కట్టింది.
అది ఎన్ని నెలల కట్టు?
20 రోజులు అవుతుంది.
20 రోజుల్లో అవతలది డెలివరీకి సిద్ధంగా ఉంది. ఇది 4 నెలల సుడి, గడాలు పోయినాయంట. నీదేవరు? జవాయిపల్లి, కొల్లాపూర్ మండల్, నాగర్ కర్నూలు జిల్లా. ఏం పేరు నీ పేరు? మురళి. నెంబర్ చెప్పు.
50,000 లైకులు వస్తాయి నీకు.
నెంబర్ చెప్పు. 9652726057. ఎవరికైనా ఆవులు కావాలంటే ఈయన వ్యాపారం చేస్తుంటాడు జవాయిపల్లి. ఫ్రంట్స్ ఈడ పెద్ద సైజు ఆవులు ఉన్నాయి. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1,25,000 చెప్తున్నారు, 1,25,000. కట్టినా ఇవి? రెండు కట్టినాయి. ఈ రెండు సూడితో ఉన్నాయంట. ఎన్ని నెలల కట్టు ఇది? ఇది ఎన్ని నెలలు?
ఇది 3 నెలలు, ఇవతలది 5 నెలల సూడి అంట. గడాలు పోయినా రెండు రెండు సేద్యం పనులు చేసినాయంట.
రెండు గడలు పోయినాయి.
మళ్ళీ ఎంత అంటే రేటు?
1,25,000 చెప్పిండా?
1,25,000 చెప్పుకొని చెప్తున్నాడు. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా?
లక్ష వరకు అడిగిండ్రు.
లక్ష వరకు ఆల్రెడీ అడిగినరు.
ఆరారు పనులు ఉన్నాయి.
ఆరారు పళ్ళలో ఉన్నాయి. ఎన్ని ఈతలు ఆవులు ఇవి? ఇప్పుడు ఇంతే రెండో ఈత. జావాయిపల్లి సత్యనారాయణ ఇవి. ఎవరన్నా అడిగిరే మళ్ళా? లక్ష. నువ్వెంత నువ్వు ఫైనల్?
1,18,000 అయితే ఇస్తాను.
1,18,000 అయితే ఇస్తావు ఫైనల్గా. గడాలు అయితే బాగోతాయి. మరి పెట్టి చూడు, చెయ్యి పొదుగు దగ్గర చేయి పెట్టిన ఏమంట లేవు. మంచి సాధు ఆవులట.
పట్టుకో, మంచిగా పట్టుకో, పైకి పట్టుకో, సాపు పట్టుకో.
ఎవరికన్నా కావాలంటే ఈ సత్యనారాయణ నెంబర్ చెప్పు సార్ నీది.
99.
9949187516. వ్యాపారం చేస్తుంటాడు, ఎప్పుడు ఆవులు ఉంటాయి వీళ్ళతోన. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేసి మాట్లాడుకోండి మళ్ళీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో ఆవుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మన ఛానల్కి ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.